పచ్చని కొండలు ఆవిరి చేసి, చక్కటి చెరువులు కబ్జా చేసి, మురిసిపోకు మానవా, నువ్వు మురిసిపోకు మానవా. ముందు తరాలకు అందిస్తావా దాహం తీర్చే మందు మాత్రలని, నువ్వు దాహం తీర్చే మందు మాత్రలని. కథలు కథలుగా చెప్పేదామా ఇక్కడ కొండ ఉండేదని, ఇక్కడ ఒక కొండ ఉండేదని, ఆ కొండ కింద చెరువుండేదని. కాసుల కక్కుర్తిలోన, కాసుల కక్కుర్తిలోన అంతము చేసి అక్కడ పూచేసి మేడలు కట్టి మీ తరతరాలకు మా తరతరాలకు కాసుల మూటలు అందిస్తానంటూ, అందిస్తానంటూ పచ్చని కొండలు ఆవిరి చేసి, చక్కటి చెరువులు కబ్జా చేసి, మురిసిపోకు మానవా, నువ్వు మురిసిపోకు మానవా. గలగల పారే గంగమ్మని బంధిస్తానని ఒకడు, గలగల పారే గంగమ్మని బంధిస్తానని ఒకడు, బలముందని ఒకడు కొంగు పట్టి లాగేస్తున్నానంటున్నాడు, కొంగు పట్టి లాగేస్తానని అంటున్నాడు. సెలయేరుగా పారేను, సెలయేరుగా పారే ఏరును ఇరుకున పెట్టి అడ్డు కట్ట వేస్తున్నానంటూ, అడ్డు కట్ట వేస్తానంటొకడు. పచ్చని కొండలు ఆవిరి చేసి, చక్కని చెరువులు కబ్జా చేసి, మురిసిపోకు మానవా, నువ్వు మురిసిపోకు మానవా. నిండు నూరేండ్లు ఎదిగిన చెట్టు, నిండు నూరేండ్లు ఎదిగిన చెట్టు, నిండు నూరేండ్లు ఎదిగిన చెట్టు ఒక గాలి వానికే నేలకు కూర్చగా, నిండు నూరేండ్లు ఎదిగిన చెట్టు ఒక గాలి వానకే నేలకు కూలగా, నీ బ్రతుకెంత, నీవెంత, నీవెంత, నీ బ్రతుకెంత, గాలివానలో దీపంలా ఉండలేవు కలకాలము, ఉండలేవు కలకాలము, ఉండలేవు కలకాలము నూరేండ్లు.
నీ చెట్టు ఉన్న చెరువులని మురికి కుంటగా మార్చకురా. నీ చుట్టూ ఉన్న చెరువులని నీ చుట్టూ ఉన్న చెరువులని మురికి కుంటగా మార్చకురా. చల్లగా 10 కాలాలు ప్రకృతిలో ఎదగరా, ఒదిగిపోరా, నువ్వు ఒదిగిపోరా. పచ్చని కొండలు ఆవిరి చేసి, చక్కటి చెరువులు కబ్జా చేసి, మురిసిపోకు మానవా, నువ్వు మురిసిపోకు మానవా. ప్రకృతి ఏరా పరమాత్మ నిన్ను చల్లగా చూసేది, నిన్ను చల్లగా చూసేది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.